ఝాన్సీ జైల్లో ఉండి పురిటి నొప్పులతో బాధపడుతూ ఉంటుంది. ఇక తనకి పురిటి నొప్పులు రావడంతో అక్కడికి డాక్టర్లు అందరూ వస్తారు. ఇక వనమాలి కూడా ఝాన్సీ దగ్గరే ఉండి అమ్మగారు మీకు ఏం కాదు అమ్మగారు, కంగారు పడవద్దు అని చెప్పి ధైర్యాన్ని ఇస్తుంది. ఇక అక్కడ ఉన్న డాక్టర్ అయితే నీకు ఏం కాదు, కొంచెం ఓర్చుకో, కాసేపట్లో డెలివరీ అయిపోతావని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఝాన్సీ అయితే పురిటి నొప్పులతో చాలా గోల పెడుతూ ఉంటుంది. ఇక ఝాన్సీ ఒక్కసారిగా అమ్మా అంటూ గట్టిగా అరుస్తుంది. అరవటంతో ఝాన్సీకి పురిటి నొప్పులు వచ్చి తన బిడ్డ అయితే బయటపడుతుంది. ఇక ఝాన్సీకి ఆడబిడ్డ జన్మించడంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక వనమాలి కూడా ఆ బిడ్డను చూసి చాలా సంతోషిస్తుంది. ఇక వెంటనే ఆ కానిస్టేబుల్ బయటకు వచ్చి ఆ మేడంతో ఇలా చెబుతూ ఉంటుంది, మేడం ఝాన్సీ మేడంకి ఆడబిడ్డ జన్మించింది అని చెప్పి అంటుంది. అది వినగానే ఆ పోలీస్ ఆఫీసర్ చాలా సంతోషిస్తుంది. ఇక డాక్టర్ అయితే ఝాన్సీని కూర్చోబెట్టి ఝాన్సీ చేతిలో తన బిడ్డను పెడుతుంది. అది చూసి ఝాన్సీ చాలా సంతోషిస్తుంది. ఇక ఝాన్సీ అయితే తన బిడ్డను ఎత్తుకొని చాలా చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇక తన బిడ్డకు ముద్దులు పెడుతూ నా బిడ్డ ఎంత బాగుందో అని చెప్పి తనైతే మురిసిపోతూ ఉంటుంది. అది చూసి వనమాలి కూడా చాలా సంతోషిస్తుంది. అలా వనమాలి కూడా ఝాన్సీని తన బిడ్డని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా ఝాన్సీ అయితే తన బిడ్డని ఎత్తుకొని జోలపాడుతూ ముద్దులు పెడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వనమాలి చాలా సంతోషిస్తుంది. ఇంతలో అక్కడికి పోలీస్ ఆఫీసర్ వస్తుంది. పోలీస్ ఆఫీసర్ రాగానే అక్కడ ఉన్న ఝాన్సీ తన బిడ్డని ఇచ్చి ఇలా అంటూ ఉంటుంది, నేను నీతో చెప్పినట్లుగానే ఇదిగో నా బిడ్డ మీద నా ఆస్తి మొత్తం రాసి, నా బిడ్డ పేరు మీద నా ఆస్తి మొత్తాన్ని రాసి పెట్టాను. నువ్వు నా బిడ్డని చాలా జాగ్రత్తగా చూసుకో, నువ్వు బంగారంలా పెంచాలి నా బిడ్డని, నా బిడ్డని చాలా బంగారంగా చూసుకుంటావని నేను నీ చేతిలో పెడుతున్నాను. నా బిడ్డ పేరు మీద ఆస్తి మొత్తం రాశాను, ఇదిగో ఈ పత్రాలు నా బిడ్డ అంటూ ఆ పోలీస్ ఆఫీసర్ చేతిలో ఝాన్సీ అయితే తన బిడ్డని పెట్టేస్తుంది. అది చూసి అక్కడ ఉన్న వనమాలి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఝాన్సీ అయితే ఆ బిడ్డని ఇవ్వలేక, వదులుకోలేక, తన బిడ్డని తనలాగా అనాథలా పెరగలేక ఆ బిడ్డనైతే ఆ పోలీస్ ఆఫీసర్కి అయితే ఆస్తి మొత్తం రాసిపెట్టి ఇచ్చేస్తుంది. అది చూసి అక్కడ ఉన్న వనమాలి చాలా బాధపడుతుంది. ఇక ఝాన్సీ కూడా చాలా బాధపడుతూ ఆ ఆడబిడ్డని వదులుకోలేక తనని దగ్గరకు తీసుకొని ముద్దు పెడుతూ, నన్ను ఇంకా నువ్వు మర్చిపో, నీ అమ్మను నేను కాదు ఈ పోలీస్ ఆఫీసరే అంటూ తనను చూపిస్తూ ఉంటుంది. ఇక ఝాన్సీ అయితే ఏడుస్తూ ఆ బిడ్డని ఇచ్చేస్తుంది. If you like this video please subscribe.